ఓం శ్రీ సాయిరామ్. తల్లి, తండ్రి, గురువు, దైవము సమస్తము అయిన భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు హృదయపూర్వక నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. షిరిడీ నుండి పుట్టపర్తి డాక్టర్ ఆర్టి కాకడే గారు రచించిన పుస్తక పఠనం అండి. తరువాయి భాగం విందామా? హైదరాబాదులో మా వైద్య సేవా కార్యక్రమాలు, ఇతర కార్యక్రమాలు చక్కగా సాగుతున్నాయి. ఒక చక్కని భజన కార్యక్రమం, ఒక ప్రదర్శన రామచంద్రాపురంలోని భారత్ హెవీ ఎలక్ట్రికల్స్ సంస్థలోనూ, ఒక అఖండ భజన శివం ప్రాంగణంలోనూ అతి సమర్థవంతంగా ఏర్పాటు చేశాము. భారత భూభౌతిక పరిశోధనా సంస్థలో ఇంకొక చక్కని కార్యక్రమం ఏర్పాటు చేశాము. ఈ విధంగా అత్యంత ఆహ్లాదకరంగా మా కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్న తరుణంలో అకస్మాత్తుగా మా అందరి మనస్సులను కలిచివేసే ఒక దుర్ఘటన సంభవించింది. మా అందరికీ ముఖ్యుడు శ్రీ బాబా గారికి అత్యంత సన్నిహిత భక్తుడు విడి ప్రసాదరావు తీవ్రమైన గుండెపోటు వచ్చి మృతి చెందాడు. ఇది హైదరాబాదులోని భక్త బృందానికి ఒక పెద్ద అఘాతం. నాకు ముఖ్యంగా ఇది ఒక పెద్ద లోటు. నేను బాబావారి సాన్నిధ్యానికి వచ్చిన దగ్గర నుంచి నాకు శ్రీ ప్రసాదరావు మార్గదర్శకత్వం, అండదండలు ఎక్కువగా ఉంటూ ఉండేవి. ఎప్పుడు ఏ క్లిష్ట సమస్య వచ్చినా, సందేహం వచ్చినా నాకు ఆయన సలహా సహకారాలు లభించేవి. అట్టి హితుణ్ణి కోల్పోవడం నాకు, నా వంటి ఇతర భక్తులకు ఒక తీరని లోటు. ఈ వార్త తెలిసిన వెంటనే మేమందరం వారి ఇంటికి వెళ్ళి వారి కుటుంబ సభ్యులకు మా సానుభూతిని అందచేసి వారి ఆత్మశాంతికై ఒక భజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. వారి భౌతిక దేహానికి అంత్యక్రియలు ఆ మరునాడు జరిగాయి. ఆ సమయానికి శ్రీ బాబా వారు వారి తరపున కల్నల్ జోగారావు గారును హైదరాబాదు పంపారు. అంతకు ముందు మాకందిన వార్త ప్రకారం బాబా జనవరి 14వ తేదీన హైదరాబాదు రావలసి ఉంది. కానీ ఏ కారణం చేతనో ఆ కార్యక్రమం రద్దయింది. ఆ అదను తీసుకొని బర్కత్పురాలో నేను ప్రారంభించదలచిన ఉచిత వైద్య కేంద్రానికి ప్రారంభోత్సవం బాబావారి పవిత్ర హస్తాల మీదుగా జరిపించాలని ఆశించి అన్ని ప్రయత్నాలు చేశాను. కానీ ఆ కార్యక్రమం అనుకున్న ప్రకారం సంపన్నం కాలేదు. బాబావారి హైదరాబాద్ రాక వాయిదా పడిన కారణంగా, బహుశా శ్రీ ప్రసాదరావు అకాల మృతి కారణంగా కూడా ఆ అదృష్టానికి నేను నోచుకోలేదు. కానీ ఇంకొక 10 రోజుల తర్వాత అనుకోకుండా బాబా ఒకనాటి ఉదయం బెంగళూరు నుండి 11:40 విమానములో దిగి వెంటనే శ్రీ ప్రసాదరావు ఇంటికి సరాసరి వెళ్ళారు, వారి సతీమణిని తదితర కుటుంబ సభ్యులను పరామర్శించడానికి. అటు తర్వాత తగిన అదను తీసుకొని శ్రీవారిని శివంలో మేము ఏర్పాటు చేసి నడిపిస్తున్న వైద్య కేంద్రాన్ని సందర్శించవలసిందిగా కోరాను. బాబా మా కోరికను మన్నించి ఆ కేంద్రాన్ని సందర్శించి మా పనితీరును పరిశీలించి అక్కడ మేము ఉంచిన మార్గదర్శకుల అభిప్రాయాల పుస్తకంలో తమ హస్తంలో కొన్ని ప్రశంసా వాక్యాలుగా వ్రాసి మమ్ములను ధన్యులను చేశారు. ఆ సందర్భంలో నాకు శ్రీవారి రాక ప్రత్యేకంగా శ్రీ ప్రసాదరావు కుటుంబ సభ్యులను పరామర్శించే నిమిత్తమే అయినందున ఇతర కార్యక్రమాలేవి పెట్టుకోకుండా ఆ మరునాటి ఉదయమే బాబా హైదరాబాదు వదిలి బెంగళూరుకి వెళ్ళిపోయారు. సుమారు 2 నెలల తర్వాత అంటే 20వ తేదీన ఒక మిత్రుని ఇంటిలో వివాహ సందర్భంలో నేను అహ్మద్ నగరం వెళ్ళడం సందర్భపడింది. అక్కడ అహ్మద్ నగర్ సేవా సమితి అధ్యక్షుని కలుసుకొని ఆ మరునాటి భజన కార్యక్రమంలో పాల్గొన్నాను. ఆ భజన అనంతరం సభికుల కోరికలను మన్నించి నాకు లభించిన అనుభవాలను కొన్నింటిని గురించి ముచ్చటించి వారితో కొంతకాలం గడిపాను. ఆ తర్వాత అహ్మద్ నగర్ వదిలి మా బావమరిదితో పాటు నేను షిరిడీ ప్రయాణమయ్యాను. 22వ తేదీన అభిషేకం, పూజా కార్యక్రమాలు నిర్వర్తించుకొని ఆరతి కార్యక్రమంలో పాల్గొని హారతి అందుకొని ప్రసాదం స్వీకరించి తిరిగి అహ్మద్ నగర్కి ప్రయాణమయ్యాము. అప్పటి నుండి ప్రతి సంవత్సరము అతమం ఒక్కసారైనా షిరిడీని సందర్శించడం ఒక నిర్దిష్ట కార్యక్రమంగా జరుపుకుంటూ వస్తున్నాను. షిరిడీ బాబా వారి దయ వల్ల ఈ కార్యక్రమం ఈనాటి వరకు అవిచ్ఛిన్నంగా జరుగుతూ వస్తుంది. ఈ మాట నేను షిరిడీలో కేవలం ఒక్క దినం మాత్రమే గడపడానికి నిశ్చయించుకున్నాను. ఎందుచేతనో ఇక్కడ జరుగుతూ ఉన్న కార్యక్రమాలన్నింటిలో నేను పాల్గొంటూ వచ్చినా నా మనస్సు మాత్రము శ్రీ సత్యసాయి బాబాతోనే నిండి ఉంది. ఈ స్థలంలో ఎక్కడైనా శ్రీ సత్యసాయి మూర్తి అధమం ఒక చిత్రపటమైనా కనిపిస్తుందా అని ఆతృతతో పరికిస్తూ వచ్చాను. కానీ ఎక్కడా స్వామి దర్శనం ఇవ్వలేదు. ఇంకా ప్రయాణం కావడానికి బస్సుకై వెళుతుండగా ఒక చిన్న గుడిసెలో శ్రీ సత్యసాయి యొక్క చిత్రపటము, ఒక చిన్న చిత్రపటము అభయహస్తాన్ని పైకెత్తి ఉన్నది కనిపించింది. ప్రాణం లేచి వచ్చింది. ఆ చిత్రపటం చూడటంతోటే, నువ్వు నిరుత్సాహపడవద్దు, నేను ఇక్కడ కూడా ఉన్నాను అని శ్రీ సాయి నాకు ఆశ్వాసన ఇస్తూ ఉన్నట్లుగా అనుభూతిని పొందాను. స్వామి, మీరు ఎక్కడ లేరు? నా పిచ్చిగాని మీరు సర్వాంతర్యాములు, నాకు తెలుసు. కానీ మానవ సహజమైన ఆకాంక్షతో మీ భౌతిక దివ్య సుందర రూపాన్ని చూడగోరాను, అంతే. నా ఈ చిన్ని కోరికను మన్నించి నాకు దర్శనమిచ్చిన మీ దయార్థ హృదయానికి జోహార్లు.
మార్చి 27వ తేదీన బాబా బెంగళూరు నుంచి ఉదయం విమానంలో హైదరాబాదు విజయం చేశారు. వారి సామానును విమాన కేంద్రం నుండి శివం చేరవేసే బాధ్యతను నాకు అప్పగించారు. ఆ బాధ్యతను నిర్వర్తించి నేను శివం చేరుకునేటప్పటికీ శివం వద్ద స్వామివారి దర్శనానికై వేచి ఉన్న భక్త బృందానికి వారి దర్శన భాగ్యం కలిగించి తమ నివాస స్థలానికి నిష్క్రమించారు. ఆ కారణంగా ఆ ఉదయం స్వామివారి పాదనమస్కార భాగ్యాన్ని పోగొట్టుకున్నందుకు కొంచెం కించపడ్డాను. కానీ స్వామివారి సామానులను శివం చేరవేసే వ్యక్తిగత సేవా కార్యక్రమం నాకు లభించింది కదా అని తృప్తిపడ్డాను. కానీ కరుణాంతరంగుడు స్వామి నాకు పాదనమస్కార భాగ్యము సాయంత్రము భజన కార్యక్రమం అనంతరం దయచేశారు. ఆ మరునాడు ఉగాది పండుగ. తెలుగువారికి ఉగాది, మహారాష్ట్రులకు గుడి పాడ్వా. యథాప్రకారం మేమంతా స్వామివారి ప్రభాత దర్శనానికి శివం చేరుకున్నాము. దర్శనానంతరము మేము వైద్యులమందరము స్వామి సమక్షంలో ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నాము. ఆ సమావేశంలో ఒక ప్రసంగవశంలో మా వైద్యులు కొందరు ఈ వైద్య కేంద్రం నిమిత్తమై ఒక 7 అడుగుల భవనం నిర్మించుకోవడం అవసరమని, ఆ సందర్భంలో స్వామి ఆశీస్సులను సహాయాన్ని అపేక్షిస్తున్నామని తమ మనస్సులోని భావాన్ని వ్యక్తం చేశారు. స్వామి వారి కోరికను సావధానంగా విని చిరుహాసంతో నా వైపు తిరిగి నన్ను చూపించి, ఆ పని అతడు చూసుకుంటాడు అని ఊరుకున్నారు. ఆ సందర్భంలో స్వామి నన్నెందుకు చూపించారో, ఆ మాటలు ఎందుకన్నారో నాకప్పుడు అర్థం కాలేదు. ఆ సాయంత్రం అనుకోకుండా బాబా ప్రసంగించారు. ప్రసంగానంతరము బాబాకు హారతినిచ్చే అపూర్వ భాగ్యం ఆనాడు నన్ను వరించింది. ఆ రాత్రి డాక్టర్ భగవంతం గారి 70వ జన్మదిన సందర్భంగా భగవంతం గారి జ్యేష్ఠపుత్రుడు డాక్టర్ బాలకృష్ణ గారి ఇంట్లో ఒక విందు ఏర్పాటైంది. ముఖ్య అతిథిగా సహజంగా బాబా ఆ విందుకు విచ్చేశారు. డాక్టర్ భగవంతం గారిని స్వామి నూతన వస్త్రాలతో సన్మానించి వారికి తమ దివ్య ఆశీస్సులను ప్రసాదించారు. భోజన తర్వాత స్వామి మాతో ఆ భవనం డాబా మీద ఉల్లాసంగా కాలం గడిపారు. మొత్తం 50 మంది దాకా ఉన్న మేమందరము ఆ కాలాన్ని చాలా సంతోషంగా స్వామి సన్నిధిలో గడిపాము. భోజనానంతరం కూడా అలాగే స్వామి మాతో గడిపి మా ప్రశ్నలకు సమాధానాలు చెప్పుతూ మా సందేహాలను తీరుస్తూ మమ్ము కృతార్థులను చేశారు. ఆ సంభాషణలలో ఆహారపు అలవాట్లను గురించి, ఆహార నియమాలను గురించి, అధికాహార సేవనం వల్ల వచ్చే దొసగులను గూర్చి, జీవితంలో అన్ని రంగాలలో క్రమశిక్షణ యొక్క ప్రాముఖ్యాన్ని గురించి ఎన్నో విషయాలు మాకందరకు విశదీకరించారు. అత్యుత్సాహంగా సన్నిహితంగా బాబాతో గడిపిన 3 గంటల కాలం అక్కడ సమావేశమైన అందరి హృదయాలలో ఒక మహత్తర శుభావకాశంగా జీవితాంతం వరకు నిలిచి ఉంటుందనడంలో ఏమాత్రం అనుమానం లేదు. ఆ మరునాటి ఉదయం జిల్లాల వారి సమితి అధ్యక్షులతోనూ హైదరాబాదు సమితి సభ్యులతోనూ ఒక సమావేశం ఏర్పాటైంది. తదనంతరం శ్రీకృష్ణమూర్తి గారి ఇంట్లో మధ్యాహ్న భోజనం. ఆ భోజన సమయంలో మా అందరి మధ్య అతి ఉల్లాసంగా తిరుగాడుతూ మధ్య మధ్య వడ్డనలో కూడా పాల్గొంటూ స్వామి మా అందరికీ అమితానందాన్ని కలుగచేశారు. ఆ సాయంత్రం తిరిగి స్వామి శివం వైద్య కేంద్రాన్ని సందర్శించారు. అక్కడ జరుగుతూ ఉన్న సేవా కార్యక్రమాలను చూసి చాలా సంతోషించారు. నేను ఈ రాత్రి చాలాసేపటి వరకు ఉండి ఆ మరునాటి కార్యక్రమాల్లో బర్కత్పురాలోని వైద్య కేంద్రాన్ని సందర్శించే విషయం ఏదన్నా చేర్చబడి ఉన్నదేమో తెలుసుకుందామని ప్రయత్నం చేశాను. కానీ అట్టి అవకాశం ఏమీ ఉన్నట్లు కనపడలేదు. ఇంకా ఆ అదృష్టానికి నేను నోచుకోలేదేమోనని తృప్తిపడ్డాను. ఆ మరునాటి ఉదయం యథాప్రకారం ప్రభాత దర్శనం, ఒక సమావేశము జరిగాయి. సాయంత్రపు కార్యక్రమం హైదరాబాదుకు సుమారు 60 మైళ్ళ దూరంలో ఉన్న నాగర్ కర్నూలు ప్రయాణం. అక్కడ క్రొత్తగా నిర్మించిన షిరిడీ బాబా ఆలయ సందర్శనం. మధ్యాహ్నం సుమారు 3:30 బాబావారు స్వయంగా ఎన్నిక చేసిన పరివారం కొందరు 8 మోటారు వాహనాలలో ప్రయాణమయ్యాం. దారిలో దడ్చర్ల, జగిత్యాల, పాలెం గ్రామాలలో బాబా దర్శనం కోసం సమావేశం అయిన అనేక మంది ప్రజానీకానికి స్వామివారి దర్శన భాగ్యాన్ని తమ వాహనము నుండి కలుగచేయడమే కాకుండా వాహనం దిగి వారితో కొంతకాలం గడిపి వారిని తృప్తులను చేసి నాగర్ కర్నూలుకు సుమారు 6:45 చేరుకున్నారు. అక్కడ బాబావారి రాకకై ఎదురుచూస్తూ వేచి ఉన్న ప్రజలకు దర్శనమిచ్చి బాబా శ్రీ షిరిడీ సాయి దేవాలయాన్ని సందర్శించడానికి వెళ్ళారు. సపరివారంగా అక్కడి నుండి తిరిగి సమావేశ స్థలానికి చేరి ఒక అరగంట కాలము తమ దివ్యోపన్యాసాన్ని అక్కడ చేరిన వారికి వినిపించిన తర్వాత మేమందరం తిరిగి హైదరాబాదు ప్రయాణమయ్యాము. మేము హైదరాబాదు చేరుకునేటప్పటికి రాత్రి 10 గంటల వేళ అయ్యింది. అక్కడ నాగర్ కర్నూల్లో సభలో అచ్చటి గ్రామవాసులు చూపిన క్రమశిక్షణ చూస్తే నాకు చాలా ముచ్చటైంది. స్వామి ఉపన్యాసం జరుగుతున్నంతసేపు నిశ్శబ్దంగా భక్తి శ్రద్ధలతో వారు ఆ ఉపన్యాసాన్ని వినడం చూస్తే నగరవాసులము నాగరికులమని గర్వించే మనము క్రమశిక్షణను వారిని చూసి నేర్చుకోవాలేమో అని అనిపించింది.
ఆ మరునాడు స్వామి రామచంద్రాపురంలోని భారత్ హైవే ఎలక్ట్రికల్స్ను సందర్శించి అక్కడ ఒక సమావేశంలో మాట్లాడారు. రామచంద్రాపురం వెళ్లే ముందరే శివంలో చేరిన సేవాదళ సభ్యులకందరూ స్వామి స్వయంగా ప్రసాద వితరణ చేసి అందరికీ పాదనమస్కారాలను ప్రసాదించారు. ఆ మరునాటి ఉదయం అంటే ఏప్రిల్ 1వ తేదీన విమానంలో బాబా తిరిగి బెంగళూరుకు వెళ్ళిపోయారు. బాబా పట్టణంలో ఉన్నంతసేపు భక్తుల హృదయాలలో ఒక అనిర్వచమైన ఆనందం, ఉత్తేజం నిండి ఉంటాయి. బాబా నిష్క్రమించగానే ఆ ఉత్సాహం, ఉత్తేజం అంతా సమసిపోయి ఒక విధమైన వెలితి, నైరాస్యం చోటు చేసుకుంటాయి. అది ఒక చిత్రమైన అనుభూతి. అదే బాబా భక్తుల హృదయాలలో బాబా స్థానానికిచ్చే నిలువెత్తు నిదర్శనం. ఓం శ్రీ సాయిరామ్. తర్వాయి భాగం వచ్చే వారం ఇందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.